నమస్తే అండి, నా పేరు దుర్గా ప్రసాద్. మనము ఇన్వెంట్ ఆగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చాం సార్. మనం ప్రస్తుతము బోనకల్లో మన PROTON AGRO CHEM COMPANY పురుగు మందుల అవుట్లెట్ ప్రారంభించాము. అయితే గోవిందపురం గ్రామ రైతు కురిసేటి సంగయ్య గారు ఒక ఐదు రోజుల క్రితం మన స్టోర్ దగ్గరకు వచ్చి, మేము ఒక పదిహేను ఎకరాల మందు తీసుకుంటామండి, ఒకసారి మా తోట మా పత్తి పంటను ఒకసారి చూద్దాం రండి అంటే నేను కూడా వచ్చి ఇలా పత్తి పంటను పరిశీలించాను. పది పదిహేను రోజులు వర్షాలు పడటం వల్ల ఇలా పంటలో పత్తి పంటలో విపరీతమైన తామరపురుగు,తెల్లదోమ, పచ్చదోమ, నల్లి ఉండి ఆకంతా బాగా ముడుచుకొని నల్లి ప్రభావం చాలా తీవ్రతగా ఉంది. అయితే నా నేనైతే వాళ్ళని సజెస్ట్ చేశాను, మా కంపెనీ డకౌట్ను స్టీఫెన్ అనే మందుని కొట్టమని వాళ్ళకి చెప్పాను. అదేవిధంగా వాళ్ళు కూడా తీసుకొచ్చి స్ప్రే చేశారు. ఇది ఐదు రోజులు అవుతుందండి. అది ఏ విధంగా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు కురిసేటి సంగయ్య, మాది గోవిందాపురం. నేను ఇరవై ఎకరాలు పత్తి సాగు చేశాను. చేలో పచ్చదోమ, పేనుబంక, ఎర్రనల్లి, తామర పురుగు అంతకుముందు నల్లబడి బాగా చేనంతా డ్యామేజ్ అయింది.
ఇంకా నల్లి అన్నీ పోయినాయి. తామరపురుగు ఏమీ లేకుండా కొట్టుకుని పోయినట్టుగా కడిగినట్టుగా ఉన్నది.
అయితే సారు ఇక్కడ మన బోనకల్ సెంటర్లో ప్రోటాన్ కంపెనీ వాళ్ళు మందుల షాప్ పెట్టారు. సారు మా చేను వద్దకు వచ్చి సారు చూసి ఇగో ప- పలానా మందు కొట్టండి మాకు చెప్పారు. ఆ మందు డకౌటను కి స్టీపేను రెండు మందులు కలిపి కొట్టండి సార్, మంచిగా రిజల్ట్ వస్తుందని చెప్పారు.
డిపన్
మేము అదే పదంగా ఆ మందు తీసుకొచ్చి కొట్టినాము. ఇవాళకి ఐదు రోజులు అయింది. కొట్టిన తర్వాత చేను మంచిగా మెతకదనం, పచ్చదనం మంచిగా ఉంది.
మంచిగా ఉంది. దోమ పచ్చదోమ ఏమి ఏమి ఏమీ లేదు.
దోమ నల్లి ఎటువంటి ఏమీ లేకుండా చేను మంచిగా కడిగినట్టు ఉంది.
చేలో కడిగినట్టు ఉన్నది.
ప్రతి ఒక్క రైతు ఈ మందును తెచ్చి కొట్టుకొని మంచిగా పంటని పండించుకోవాలని కోరుతున్నాం.
మంచిగా ఇదిగా అండి.
ప్రోటాన్ కంపెనీ సారు మన బోనకల్లో బ్రాంచ్ ఇక్కడ కొట్టి పెట్టారు. మనకి మందులు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. అందుకని ప్రతి ఒక్క రైతు ఇక్కడ మన బోనకల్లు వచ్చి తీ ఈ మందులు తీసుకొని కొట్టుకోగలరు.